मुड़ लोग अच्छा ఒక రెండు రెండు నా తీసుకున్నారు కూడా ఆమె ఏదో వండ తీసుకుంది ఆమె ఫస్ట్ వెళ్ళేసి చెక్ చేసుకుంది ఆ చెక్ చెక్కుని చిన్న బాగా నేను వేసుకున్నాను ఇద్దరు అక్కడ పక్కకుంటే ఉన్నా పక్కకుంటే ఆ చెక్కి తీసి తినలోపు అలాగే బలి వెళ్ళి చెప్పని బలి వెళ్ళింది అప్పటికే కొంచెం బాగా భయం మొత్తం హాస్పిటల్కి వెళ్తే దాని ఇట్లా వేస్తే కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం అని చెప్పి టిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము అక్కడ నేను దోశ తీసుకున్నా దోశ ఆల్రెడీ ఆఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి అనిపించింది అయితే పక్క వాళ్ళు ఎవరు అది బల్లి కాదు ఇట్లా ఏంటి మిర్చి అని అని చెప్పారు కానీ నాకు దానిలో వస్తే మిర్చిలా అనిపించలేదు అయినా మళ్ళీ బయట నేను ఇట్లా దూరం ఉడికి వచ్చిన తర్వాత ఇంకొకటి వచ్చి దాన్ని బయట తీసి బళ్ళి పైపడి వచ్చేస్తున్నాం మా మమ్మీ చేసుకుంది టిఫిన్ అక్కడ చట్నీ మళ్ళీ వచ్చింది మాత్రం పాప కూడా ఉంది సంవత్సరాలు పాప